నమస్తే, welcome to today's Telangana. Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల ఆదాయం పెంచడంతో పాటు కరెంటు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేకుండా పలు సంస్కరణలు తీసుకొస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 81 గ్రామాల్లో సోలార్ విద్యుత్ అమర్చేందుకు సిద్ధమవుతుంది. ఈ గ్రామాల్లో అన్ని ఇళ్లపై వ్యవసాయ బోర్లకు సోలార్ ప్లేట్లు అమర్చనున్నారు. వీటి కోసం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం 1273 కోట్లు ఖర్చు చేయనుంది. తెలంగాణలోని 81 గ్రామాలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందని అనొచ్చు. ఈ గ్రామాల్లో పూర్తిగా సోలార్ విద్యుత్ను ఏర్పాటు చేసేందుకు అన్ని సిద్ధమయ్యాయి. తొలి విడతగా 81 గ్రామాలకు 1273 కోట్లు ఖర్చు చేసి పూర్తి సౌర విద్యుత్ గ్రామాలుగా మార్చేందుకు ఈ మేరకు రెడ్కో టెండర్లు పిలిచింది. 81 గ్రామాల్లోని అన్ని ఇళ్లు, వ్యవసాయ బోర్లకు సోలార్ ప్లేట్లు అమర్చనున్నారు. దీంతో ఈ గ్రామాల్లోని ప్రజలు విద్యుత్ బిల్లులు చెల్లించాల్సిన అవసరం లేకుండా సౌర విద్యుత్ను సమృద్ధిగా వినియోగించుకోవచ్చు. మిగిలిన సౌర విద్యుత్ గ్రిడ్ కు సరఫరా అవుతుంది. అలాగే వ్యవసాయ బోర్లకు సోలార్ ప్లేట్స్ ను ఏర్పాటు చేయనున్నారు. దీంతో ఆ కరెంటును బోరుకు వినియోగించుకోవచ్చు. మిగిలిన సోలార్ కరెంటు గ్రిడ్ ను సరఫరా అవుతుందన్నమాట. సోలార్ విద్యుత్కు గ్రిడ్ కు సరఫరా చేసినందుకు రైతుకు ఒక యూనిట్ కు 3 రూపాయల 13 పైసలు చొప్పున డిస్కమ్ సంస్థలు చెల్లిస్తాయి. దీంతో రైతులు పంటల ద్వారానే కాకుండా అదనంగా కూడా సంపాదించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. 81 గ్రామాల్లోని 16,840 వ్యవసాయ బోర్లు, 40,349 ఇళ్లకు సోలార్ ప్లేట్స్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాజెక్టుకు మొత్తం 1273 కోట్లు కేటాయించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా సోలార్ ప్లేట్స్ ఏర్పాటుకు రెడ్కో టెండర్లను ఆహ్వానించింది. అయితే మొత్తం వ్యయంలో 400 కోట్ల కేంద్ర ప్రభుత్వం రాయితీగా అందించనుంది. మిగిలిన 873 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ఈ మేరకు జూలై 24లోగా టెండర్లను దాఖలు చేయాలని రెడ్కో సూచన చేసింది. ఒక్కో ఇంటికి 2 కిలోవాట్ల సోలార్ ప్లేట్స్ అమర్చనున్నారు. ఇలా 81 గ్రామాల్లోని 40,349 ఇళ్లకు 80,698 కిలోవాట్ల సోలార్ ప్లేట్స్ అవసరం ఉన్నాయని రెడ్కో పేర్కొంది. ఈ విధానం సక్సెస్ అయితే గ్రామాల్లోని ప్రజలపై కరెంటు బిల్లుల భారం పూర్తిగా తగ్గుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.